అహల్య కంగారుగా గౌతమ్తో ఇలా చెప్తూ ఉంటుంది, నేను కంగారులో టెన్షన్లో ఒక పిచ్చి పని చేశానండి అనడంతో ఏంటండి అది అని టెన్షన్గా అడుగుతుంటాడు గౌతమ్. మీరు ఎంత చెప్పినా కూడా అతిథి పెళ్ళిని క్యాన్సిల్ చేసుకోకపోయేసరికి నేను నిజాన్ని ఒక లెటర్లో రాసి అక్కడ బుక్ దగ్గర పెట్టేసి వచ్చానండి అని అహల్య చెప్పేస్తుంది. దాంతో గౌతమ్ షాక్ అవుతాడు. ఇక ఇప్పుడు ఏం చేద్దామండి, అతిథి ఆ లెటర్ చదివితే ఎలా అని అడుగుతూ ఉంటుంది అహల్య. మనం తొందరగా వెళ్ళి అతిథి ఆ లెటర్ చదవకుండా ఆపేద్దాం పదండి అంటూ అహల్య చెయ్యి పట్టుకొని అతిథి ఇంటికి బయలుదేరుతాడు గౌతమ్. కారులో వచ్చేటప్పుడు కూడా అతిథి లెటర్ చదువుతుందేమో అని టెన్షన్ పడుతూ ఉంటుంది అహల్య గౌతమ్. ఇక రూమ్కి వెళ్ళిన అతిథి అక్కడ కబ్బోర్డ్లో ఉన్న ఏదో బుక్ని తీసి చదువుతూ బెడ్ పైన కూర్చొని ల్యాప్టాప్ ఆన్ చేస్తుంది. ఇక గౌతమ్ అహల్య ఇద్దరు డోర్ దగ్గర నిలబడి అతిథి ఏం చేస్తుందా, లెటర్ చదివిందా అని గమనిస్తూ ఉండగానే లెటర్ గాలికెగిరి వచ్చి అతిథి కాళ్ళ దగ్గర పడుతుంది. అది చూసి గౌతమ్ అహల్యలు షాక్ అవుతారు. మెల్లిగా అతిథి ఆ కింద పడిన లెటర్ని తీసుకొని చూడబోతూ ఉంటుంది. ఇంకా షాక్ అవుతారు గౌతమ్ అహల్యలు. అతిథి ఆ లెటర్ చదవకుండా గౌతమ్ అహల్యలు ఆపేగలరా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.